భారతదేశంలో టాప్ 10 అత్యంత సంపన్నమైన దేవాలయాలు. మొదటిది తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. రెండవది పద్మనాభస్వామి ఆలయం, కేరళలో, ప్రపంచంలోనే అత్యంత విలువైన నిధులు ఉన్న ఆలయంగా పేర్కొంది. 3 శ్రీ వైష్ణోదేవి మందిరం, జమ్మూ మరియు కాశ్మీర్, కోట్లాది రూపాయల విరాళాలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. శ్రీ షిరిడి సాయిబాబా మందిరం, మహారాష్ట్ర, రోజు వేల మంది భక్తులు దర్శించుకుంటూ విరాళాలు సమర్పిస్తుంటారు. 5 సిద్ధి వినాయక ఆలయం, ముంబై, గణేశుడి ఆలయం, భారీ విరాళాలకు ప్రసిద్ధి. 6 గోల్డెన్ టెంపుల్, పంజాబ్, బంగారంతో మెరిసే పవిత్ర స్థలం ఇక్కడ ఉంది. సోమనాథ్ దేవాలయం, గుజరాత్, చరిత్రలోనే ఎన్నో దాడులు ఎదుర్కొన్న ఇంకా వైభవంగా ఉంది. మీనాక్షి అమ్మన్ దేవాలయం, తమిళనాడు, కళాత్మక మహత్తుగా పేర్కొనబడినది. జగన్నాథ ఆలయం పెద్ద విరాళాలు మరియు సంప్రదాయాలకు ప్రసిద్ధి. కామాఖ్య దేవాలయం, అస్సాం, ఆదాయం మరియు ఆధ్యాత్మికతతో ప్రత్యేక స్థానం ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళారు? కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.